INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల ఎల్లారెడ్డిపేటలో కరెంటు తీగలకు అడ్డుగా ఉన్నాయని చెట్లను తొలగించారు. తొలగించిన చెట్లు రోడ్డుకు అడ్డంగా ఉన్న ఇప్పటి వరకు సంబంధిత సిబ్బంది తొలగించకపోవడంతో ప్రయాణికులు నానా ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే చెట్లను తొలగించి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఈ హనుమాన్ గుడి పక్కకు చెట్టు మీరే కొట్టిర్రా? అది తీయలేదు మళ్ళీ వాడతారు, మళ్ళీ ఏదో మన జెండా కొడతారు కదా, ఒకసారి క్లారిఫికేషన్ తెచ్చుకున్నాను. ఈ డిష్ ఎందుకు ఇట్లా కొట్టి డిష్ ఎందుకు ఇట్లా?
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.